Hello friends, welcome to Manitrixx. ఈరోజైతే మేము సిటీలో ఒక పెళ్ళికి వచ్చామన్నమాట. ఇది నైట్ పెళ్ళి అనమాట. నైట్ పెళ్ళి అయ్యేసరికల్లా డెకరేషన్ కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మేము ఎంటర్ అవడంతోనే మొత్తం డెకరేషన్ అదంతా చూసేసి ఎక్కడెక్కడ వీడియోస్ తీసుకోవచ్చు, ఎక్కడెక్కడ రీల్స్ చేయొచ్చు అని మా బేబీ మొత్తం చూసేస్తుంది అనమాట. రావడం రావడమే స్టార్ట్ చేసేసింది. ఇక్కడ ఒక వీడియో తీయమ్మా, ఇక్కడ ఒక వీడియో తీయు అంటూ. సో ఇంకా స్టార్ట్ చేసాము. మేము లోపలికి వెళ్ళక ముందే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఇలా వీడియో తీసుకుంటూ వెళ్ళామన్నమాట. డెకరేషన్ అయితే చాలా బాగుండే అసలు. ఇలా కొద్దిసేపు ఇక్కడ టైం పాస్ చేసేసి ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇక మెల్లగా లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళగానే మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలామంది వచ్చారు. ఇది నైట్ పెళ్ళి అవడం వల్ల చాలా కొంచెం మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఈవినింగ్ 7కి అలా అని చెప్పారు, కానీ మేము 8:30కి వచ్చామన్నమాట. వచ్చేసరికి ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయింది. మా పాపకి ఎక్కడికి వచ్చినా కానీ ఫ్రెండ్స్ ఉంటే చాలు, ఇంకా ఎక్కడ కానీ ఫ్రెండ్స్ని చేసేసుకుంటుంది. చూడండి ఎలా ఉన్నారు, అందరు పూలన్నీ తెంపుకొని వెళ్ళేస్తున్నారు అనమాట. ఇలా పూలన్నీ తెంపుకొని వెళ్ళి అక్కడ బయట కూర్చొని ఆడుకుంటున్నారు గార్డెనింగ్లో. ఇలా హ్యాపీగా నేను ఇంకా కొద్దిసేపు టైంపాస్ చేశాను అనమాట. పెళ్ళి చూస్తూ అందరు ఫొటోస్ వీడియోస్ ఎలా తీస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఇలా కూర్చొని మేము ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళలేదు, వెళ్దాము కొంచెం క్రౌడ్ తగ్గిన తర్వాత వెళ్దాము అని చూస్తున్నాము. వీళ్ళందరూ అక్షంతలు వేసి వచ్చి ఇక్కడ కూర్చొని హ్యాపీగా ముచ్చట్లు పెట్టేసుకుంటున్నారు. ఇలా నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళేసి ఇలా కొన్ని కొన్ని వీడియోస్ చూశాను. అందరు ఇంకా ఇప్పుడు అంతలా అయిపోయేలా లేదు అని చెప్పేసి మా బేబీకి తినడానికి వెళ్దామా అని చెప్పి పిలిచాను అనమాట. ఓకే అని చెప్పేసి వచ్చింది. సో మేము ఇలా తినడానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇలా తినేసి వస్తుంటే తిన్నాం. మా డిన్నర్ అయితే అయిపోయింది. ఇప్పుడు కొన్ని ఫ్రూట్స్ తీసుకొని లాస్ట్లో తిన్నాము. ఫ్రూట్స్ తినేటప్పుడు కూడా రీల్స్ చేద్దాము అని చెప్పేసి ఒక వీడియో చేయమంటే చేసాను అనమాట. వీడియో తీస్తున్నప్పుడు ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మేము ఇలా కాస్త లోపల అక్కడిక్కడ తిరిగేసి చూసి స్నాక్స్ కూడా తినేసి ఇక మెల్లగా బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళేసరికి మా హస్బెండ్ వాళ్ళు ఇంకా తినలేదు, వాళ్ళు మేము తిన్న తర్వాత తింటామని చెప్పారు. ఆల్మోస్ట్ అందరూ అయిపోయారు, వెళ్ళి తినండి అని చెప్పేశాను. మేము ఇలా అక్కడిక్కడ తిరిగేసి వచ్చేసరికల్లా వాళ్ళు కూడా తినేశారు. తినేసి ఇలా బయటికి వెళ్ళిపోయాము. ఇక డిన్నర్ అయిపోయి బయటకు రాగానే ఇలా బయట సోంపు ఇవన్నీ అయితే పెట్టారు. సోంపులలో కూడా ఇన్ని రకాలు ఉంటాయని కూడా నాకు తెలియదు. ఇక్కడ ఎన్ని అంటే ఒక 10-15 రకాలు పెట్టారనమాట. అన్నీ ఒక్కొక్కటి వీడియో తీస్తుంది మా పాప. సో ఇన్ని రకాలు ఉన్నాయి, ఇందులో ఏది తీసుకోవాలని చెప్పి చూసాము. వాళ్ళ విజిటింగ్ కార్డ్స్ కూడా పెట్టారనమాట. కుకింగ్ కూడా అంతా బాగానే ఉంది, క్యాటరింగ్ కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్పేసి తర్వాత తిన్న తర్వాత ఇలా కాసేపు కోలాటం వేసాము. కోలాటానికి అయితే ఫస్ట్ వద్దు వద్దు వేయము అనుకుంటూనే ఒకరు ఒకరు జాయిన్ అయ్యారనమాట. చాలా బాగా చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ ఉన్న అతను నేర్పించే అతను అనమాట. అతను నేర్పించడం వల్ల వేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వేశారు. సో వీళ్ళందరూ అయిపోయిన మంచిగా వేసేసిన తర్వాత మేము ఇక కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా పక్కకు జరిగాము కొద్దిసేపు వేసేసి.
ఇక్కడ మేము కోలాటం వేసేటప్పుడు కూడా వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఈ రీల్ నేను ఎప్పుడో చేసి పెట్టాను, షార్ట్ వీడియోలో చేసి పెట్టాను ఈ కోలాటం వీడియో. కానీ లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది అనమాట. నాకు టైం లేకుండే, సో అందువల్ల చాలా లేట్గా వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాల్సి వచ్చింది. ఈ ఫంక్షన్ హాల్లో గార్డెనింగ్ మాత్రం చాలా బాగుందన్నమాట. అలా పెళ్ళిలో నుంచి ఇలా బయటకు వచ్చేసి కాసేపు వీడియోస్ తీసుకున్నాము. ఈ గార్డెనింగ్లో చాలా బాగా వస్తున్నాయని చెప్పేసి అందరూ వీడియోస్ రీల్స్ చేసుకుంటున్నారనమాట. అక్కడ పెళ్ళి అవుతూనే ఉంది. ఇక అయిపోయింది ఇంతే ఈ video. Bye bye, thank you.